ఒక పక్షికి మారాలని అంత పెద్ద సంకల్పం ఉంటే మనం మారలేమా? బెన్ ఫ్రాంక్లిన్ అప్రోచ్ అని ఉంటుంది. 21 రోజులు, 21 రోజులు మీ సబ్కాన్షియస్ మైండ్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది కనుక మీరు డిపాజిట్ చేస్తే, దాని గురించి ఆలోచిస్తూ ఉంటే 21వ రోజు మీకు తెలియకుండా అదే పని చేస్తారు. ఉదాహరణకి మీరు 5 o'clock ఇవితో లేవాలి, రోజు 5ంటికి లేస్తున్నారు అనుకుందాం, 4:30కే లేవాలి, 4:30కే లేవాలని 21 రోజులు అనుకుంటే 21వ రోజు 4:30కే వితౌట్ అలారం మీరు లేస్తారు. మరి మనం ఎందుకు కొత్తగా అప్గ్రేడేషన్ చేసుకోలేకపోతున్నాం? ఎందుకు మనం మారాలని అనుకోవట్లేదు? మనం మన కంఫర్ట్ జోన్లో ఉండిపోతున్నాం. కంఫర్ట్ జోన్ అంటే ఏంటంటే యథార్థ స్థితి. మీరు ఇట్లా 1000 మంది ఉన్న ఈ టీచర్లు ఉన్న ఈ రూమ్కి ప్రియా అనే టీచర్ వచ్చారనుకుందాం. ప్రియ గారు ఏం చేస్తారు అంటే తన కళ్ళు ఇలా చూస్తూ ఉంటాయి, ఎవడైనా తెలిసిన వాడు ఉన్నాడా, అక్కడెక్కడో ఉన్నారని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుంటారు. ఒక టీచర్ అలా చేయకూడదు. టీచర్ చేయాల్సింది ఏంటంటే మీకు 1000 మందిలో ఒక్క వ్యక్తి తెలిస్తే ఆ తెలిసిన వ్యక్తి ఎప్పుడూ మీకు తెలిసిన వాళ్ళే. తెలియని 999 మంది దగ్గరికి మనం వెళ్ళి కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయటం మన కంఫర్ట్ జోన్ నుంచి రావటం. అందుకే what is moving out of comfort zone అంటే the journey from known to unknown. తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాల వైపుకి చేసే ప్రయాణం, అది కంఫర్ట్ జోన్. తెలిసిన దాంట్లో యథాస్థితిలో మీరు ఉండకుండా దాని నుంచి బయటకు రండి. ఇంకా నేనేం చేయొచ్చు, ఇంకా నేనేం చేయొచ్చు అని ఆలోచిస్తేనే బాహుబలి తీయగలిగాడు రాజమౌళి గారు. హలో, అక్కడ మేడం కూర్చోండి, కూర్చోండి. హలో మేడం కూర్చోండి, మేడం కూర్చోండి ప్లీజ్. నేను చెప్పేది అర్థమవుతుందా, వినిపిస్తుందా? అర్థమవుతుంది, వినిపిస్తుందా కనీసం? ఓకే. ఇలాంటి యథార్థ స్థితి నుంచి బయటకు వచ్చి తెలుగు సినిమా బడ్జెట్ 100 కోట్లు కాదు అని ఆలోచించబట్టి బాహుబలి తీయగలిగాడు. అరే 100 కోట్లు ఎందుకు, నేను మామూలుగా 2 కోట్లతోనే సినిమా తీస్తాననుకోబట్టి బలగం సినిమా తీయగలిగారు. సో మన ఆలోచన విధానంలో మార్పు వచ్చి తీరాలి. Innovation is the key. Innovation అంటే ఏంటంటే ఏదన్నా రెండు తెలియని విషయాల్ని, ఏదన్నా రెండు అన్కనెక్టెడ్ ఇష్యూస్ని కనెక్ట్ చేయటం ఇన్నోవేషన్. హలో, నాకు తెలుసు హాల్ కంటే ఎక్కువ మంది జనం వచ్చారు. I know, I can understand, but still నేను కూడా వచ్చాగా మీకోసం. నచ్చానా? పర్వాలేదా? పనికొస్తానా? గట్టిగా చప్పట్లు కొట్టరు, అసలు నాకేం తెలియట్లే ఇక్కడ. I'm been lost.
ఇన్నోవేషన్ అంటే ఏంటంటే, ఒక పెద్ద మనిషి చెప్పాడు, మార్క్ ట్విన్ అనే మనిషి, ఇన్నోవేషన్ అంటే నువ్వు కొత్తగా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, ఉన్నదాన్ని తిరిగి రీఅరేంజ్ చేస్తే చాలు అన్నాడు. దీనికి ఏం చెప్పాడంటే ఎగ్జాంపుల్, ఒక కెలిడోస్కోప్. మనందరికి చిన్నప్పుడు సైన్స్లో మీరు చెప్తారు కదా కెలిడోస్కోప్. ఆ కెలిడోస్కోప్లో గాజులు ఆల్రెడీ ఉంటాయి, అద్దాలు ఆల్రెడీ ఉంటాయి. నువ్వు ప్రతిసారి డిజైన్ మార్చినప్పుడల్లా కొత్త డిజైన్ వస్తుంది. నువ్వు చెప్పే పాఠం కూడా విధానం కూడా అంతే, ప్రతిసారి కొత్త అప్రోచ్తో వెళ్తే చాలు, కొత్తగా రీడిజైన్ అవుతుంది అని చెప్పాడు అన్నమాట కెలిడోస్కోప్. ఇదే దాన్ని మీకు ఒక ఇంట్రెస్టింగ్, మీ అందరికీ ఇంట్రెస్టింగ్ అని ఒక you need to carve yourself, you need to shape yourself as the best teacher. ఒక కొటేషన్ నాకు నేను పెట్టుకున్నాను, ఇది మీకు గూగుల్లో దొరకదు, ఇన్స్టాగ్రామ్లో దొరకదు, ఎక్కడ దొరకదు. ఎందుకంటే ఇది స్వామి ప్రదీప్తానంద కొటేషన్. చెప్పమంటారా? హలో హలో సూపర్, చెప్పమంటారా? శిల్పం అంటే చెక్కితే వచ్చేది శిల్పం కాదు. శిల్పం అంటే చెక్కితే వచ్చేది శిల్పం కాదు. శిల్పం అంటే అక్కర్లేనిది తీసేయగా నీలో మిగిలేది శిల్పం. నీ వ్యక్తిత్వం నీ శిల్పం, నీ వ్యక్తిత్వం నీ శిల్పం. You need to craft that. ఏంటి వ్యక్తిత్వం అంటే? అందుకే చెప్తాడు, మనం మీరు ఏం చేయాలి చెప్తానమ్మా, మంచి పౌరుల కింద తీర్చిదిద్దితే చాలు పిల్లల్ని. అది మీ చేతిలో ఉంది. నేను ఇందాక చెప్పినట్టు స్కూల్స్ కాలేజీల్లో కలిపి 40 కోట్ల మంది ఈరోజు భారతదేశంలో ఉన్నారు. ఓన్లీ స్కూల్స్ అండ్ కాలేజెస్ 40 కోట్ల మంది ఉన్నారు. ఈ 40 కోట్ల మంది 5 ఏళ్లలో, 10 ఏళ్లలో, 15 ఏళ్లలో ఓటర్ల కింద బయటికి రాబోతున్నారు. వాళ్ళందరినీ ప్రభావితం చేసే శక్తి మీ ఒక్కళ్ళకే ఉంది, ఎవరికి లేదు. మీకోసం కాదు, మీరు మార్పు, భారతదేశం కోసం, సమాజం మార్పు కోసం మీరు పనిచేయటం మొదలుపెట్టాలి. You need to upgrade yourself. ప్రతి సెకండ్ కూడా నేను ఎలా పెట్టుకోవాలి అని. నేను Johnson grammar school LB Nagar హైదరాబాద్లో 7th class పిల్లలకి నేను సక్సెస్ మీద, లీడర్షిప్ మీద ట్రైనింగ్ సెషన్ తీసుకుంటే ఓ కుర్రాడు చెయ్యెత్తాడు ఇక్కడ, అక్కడి నుంచి. చెప్పు నాన్న అన్నా నేను. Can I add something అంటున్నాడు. నాకు డౌట్ అంటల్లా, can I add something, నేను మీరు చెప్పేదాంతో ఇంకేదైనా యాడ్ చేయనా అని అడుగుతున్నాడు. ఎస్ గో హెడ్ అన్న. వాట్స్ your name అన్న. My name is Sushant అన్నాడు. చెప్పు సుశాంత్, ఏం చెప్పదలుచుకున్నావు అన్నాడు. నాకు సక్సెస్కి అచీవ్మెంట్కి మధ్య డిఫరెన్స్ తెలుసు అన్నాడు. ఆశ్చర్యపోయాను. ఎంత సున్నితమైన అది డెఫినేషన్స్ అంటే సక్సెస్ అండ్ అచీవ్. ఓ 7th class పిల్లాడు చెప్తున్నాడు, నాకు సక్సెస్కి అచీవ్మెంట్కి మధ్య తేడా తెలుసు అన్నాడు. చెప్పు అన్నా. సక్సెస్ అంటే పక్కవాడు నాలో ప్రామాణికంగా కొలిచేది సక్సెస్. నా కార్లు, నా బంగ్లాలు, నా అవార్డులు, నా డిగ్రీలు, నా డబ్బులు, నా నగలు, ఇవన్నీ సక్సెస్ అన్నాడు. మరి అచీవ్మెంట్ అంటే ఏంటి నాన్న అంటే, నాలో నేను తృప్తి చెందేది అచీవ్మెంట్. ఒక బొమ్మ గీసుకుంటా, ఒక కథ రాసుకుంటా, ప్రపంచం అంతా నన్ను ఏమన్నా నాలో నాకు వచ్చేది అచీవ్మెంట్ అన్నాడు. ఒక 7th class పిల్లాడి దగ్గర అటువంటి ready to prepareness for the future ఉంటే మనం ఎంత ప్రిపేర్ అవ్వాలి?
ఎటువంటి మార్పును మనం ఆహ్వానించాలి? ఆ మార్పు మీకు అనివార్యం. ఇప్పుడు మీకు తెలియక కాదు, మీకు తెలుసు, మీకున్న ప్రెషర్ కుక్కర్లు తెలుసు, మీకున్న భావాలు తెలుసు. 1 1 1 2 2 2 3 3 3 అని మీకు ఎంత కష్టాలో మాకు తెలుసు, తెలియదని కాదు. కానీ అంత కష్టం వచ్చినా ఒక స్వాతంత్రోద్యమం అప్పుడు ఒక తరం ఎలా కష్టపడిందో ఈ భవిష్యత్తు టెక్నాలజికల్ యుగంలో మీ తరం అట్ట కష్టపడాల్సిందే, త్యాగం చేయాల్సిందే. టెక్నాలజీ 200 కిలోమీటర్ స్పీడ్లో పరిగెత్తుంది. మనమేమో పాస్ సినిమా హీరోయిన్ లాగా వెనక 10 కిలోమీటర్ స్పీడ్లో స్లో మోషన్లో వెనక అంటున్నాం. అది ఎలా ఉంటుందంటే విజయ్ దేవరకొండ గారి హీరో, జమున గారి హీరోయిన్, భలే కాంబినేషన్ కదా. విజయ్ అపార్థం చేసుకోకు విజయ్, నేను అలాంటి దాన్ని ఏంది నీ లొల్లి జల్దీ చెప్పు అంటాడు కదా. అంతే. Technology is questioning us. If you don't upgrade yourself then you are gone, you become absolute. ఇదే రామానాయుడు గారు, ఇదే ఫౌండేషన్, ఇదే మనని తీసుకెళ్ళి వచ్చే ఒక 2 ఏళ్ల తర్వాత ఇక్కడున్న ఓపెన్ గ్రౌండ్లో చిన్న చిన్న స్టాల్ వేసి ఈ 1000 మంది టీచర్ని పెట్టి చుట్టుపక్కల స్కూల్ వాళ్ళందరికీ 5 రూపాయల టికెట్తో పిల్లలందరూ తీసుకొస్తారు. వాళ్ళందరూ వచ్చి ఆంటీ అస్సలు మారలా, ఈ అంకుల్ అస్సలు మారలా, జీవితంలో ఇలాగే ఉన్నాడు అనుకుంటారు. I'm sorry if I'm harsh, but I'm saying you need to change because you are the person who will become a change ambassador. మీరు తలుచుకుంటేనే సమాజం మారుతుంది. ఈ హత్యలు, కులాలు, మతాలు, ఈ దోపిడీలు, ఈ రాజకీయాలు, ఈ ఆడపిల్లల మీద అత్యాచారాలు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళకి ఆ అవేర్నెస్ తీసుకురావాలి. సగటున ప్రతి ఒక్కడు గంట సేపు మినిమంగా రీల్స్, రోల్స్ చూస్తున్నారు భారతదేశంలో సగటున. అందులో గుడ్ కాంటెంట్ ఉంది, బ్యాడ్ కాంటెంట్ ఉంది, పిల్లలు చూడదగ్గ కాంటెంట్ ఉంది, పిల్లలు చూడకోని కాంటెంట్ ఉంది. ఇలా చూస్తూ చూస్తూ స్క్రోల్ చేస్తూ ఉంటే సెర్చ్ ఇంజన్ ఆపరేషన్లో ఒక అక్కర్లేని వీడియో బయటకు వచ్చి పిల్లలందరూ చూడబట్టే 9వ క్లాస్ వాడి అత్యాచారాలు చేసే స్థితికి వెళ్తున్నాడు ఈరోజు. ఒక టీచర్ ఒకళ్ళే దేశంలో అందరికంటే గొప్పవాళ్ళు, ఒక ఎమ్మెల్యే కంటే, ఒక మంత్రి గారి కంటే, ఒక ఎంపీ గారి కంటే ఒక టీచర్. ఎందుకంటే వాళ్ళకు కూడా టీచర్లే గైడ్ చేశారు కాబట్టి రామానాయుడు గారు వాళ్ళు ఇంత గొప్పగా అయ్యారంటే he was a lecturer with IN college కదా, ఓ టీచర్ కదా. ఈరోజు నేను ఇంత కష్టపడి వచ్చి ఇలా మాట్లాడాల్సి 25 లక్షల మంది స్టూడెంట్స్లో ఇంటరాక్ట్ అయ్యాయి ఇప్పటిదాకా. ఫర్గెట్ అబౌట్ ఎల్డర్స్, 25 లక్షల మంది స్టూడెంట్స్లో నేను ప్రత్యక్షంగా ఇంటరాక్ట్ అయ్యాను. ఎందుకు? నాకు అక్కడ గొడుగు పట్టేవాడు ఉంటాడు షూటింగ్లో, క్యారవాన్లు ఉంటాయి, జోకులు ఉంటాయి, మజాకులు ఉంటాయి, హాయిగా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇది నాకు ఇష్టం కాబట్టి ఇక్కడికి వచ్చాను. మీరు చేసే పనిని మీరు ఇష్టంగా మర్చుకోండి. ఇది ఎందుకు నాకు ఇష్టం? నేను ఇది చెప్పాలి, ఇంటికి వెళ్ళాలి, మా ఆవిడ అడగాలి, రాత్రి సెషన్ ఎట్లా అయిందని నేను అడగాలి, నేను సూపర్ సరస్సు అనాలి, మీకేంటండి అని తను అనాలి. అప్పుడు కదా జీవితం బాగుండేది.
అది కదా బాగుండేది. సో మీ ఫ్యామిలీ లైఫ్లో కూడా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఆపరించుకోండి. లాస్ట్ 2 minutes నాకు ఇష్టమైన ఒక టాపిక్ మీకు 2 నిమిషాలు మాట్లాడతా. మనం అందరూ ఎంత టీచర్లు అయినా ఇవాళ నాకు ఇష్టమైంది ఏంటంటే ఉపాధ్యాయ దంపతులకి పురస్కారం అన్నారు. ఎంత సూపర్ చూడండి, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కూడా. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఒకటి చెప్తా. ఒకసారి నా పుట్టినరోజుకి మా ఆవిడ ఏం చేసిందంటే ఆ నుంచి ఆహా దాకా రాసింది. అందంలో అయినా ఆనందంలో అయినా ఇచ్చట్లో అయినా అని రాసి ఒక ఫోటో పెట్టి నాకు ఇచ్చింది. మరి తన బర్త్డే వస్తే మనం కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదండి. ఇక్కడున్న మగవాళ్ళందరూ నాతో ఏకీభవిస్తారు. అదేంటో తెలియదు, వైఫ్ బర్త్డే తొందరగా వచ్చేస్తూ ఉంటుంది, మొన్న అయింది అనిపిస్తూ ఉంటుంది, అప్పుడే వచ్చేస్తూ ఉంటుంది. మనం మర్చిపోతాం, వీళ్ళు మర్చిపోనివ్వరు. ఏం బర్త్డేలే వస్తుంది వచ్చేవారు, రే వచ్చేవారం బర్త్డే వస్తుందిరా అని చెప్తూ ఉంటారన్నమాట. సరే, ఇట్లా మా ఆవిడ బర్త్డే కూడా వస్తే నేను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని నేను కూడా ఒకటి రాశాను, అది మీకు చెప్పి ముగిస్తాను. నాకు కాఫీ అంటే ఇష్టము, నిజంగా కూడా నాకు కాఫీ అంటే ఇష్టము, తనకి టీ అంటే ఇష్టము, నాకు వెంకటేశ్వర స్వామి ఇష్టము, తనకి సాయిబాబా ఇష్టము, నాకు ఎన్టీఆర్ ఇష్టము, తనకి నాగార్జున ఇష్టము, నాకు మాట ఇష్టము, తనకి పాట ఇష్టము, నాకు శబ్దం ఇష్టము, తనకి నిశ్శబ్దం ఇష్టము, నాకు అల్లరి ఇష్టము, తనకి పద్ధతి ఇష్టము అని ఇట్లా రాసి కింద రాశాను. అయినా సరే తనంటే నాకు ఇష్టం, నేనంటే తనకిష్టం అని రాశాను. No matter what the differences, భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్యంగా ఉండాలి, ఒకళ్ళనొకళ్ళు గౌరవిస్తూ ఉండాలి. జీవితంలో మీరు అందరూ పైకి రావాలి. Congratulations to everyone. Ramanaidu గారు ఆయన నాకు ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం, మిత్రులు, సోదరులు. వారు ఒక ఫోన్ కాల్ చేసి ఫిఫ్త్ ఇక్కడ ఉండాల్సిందే అంటే ఉండి తీరాల్సిందే, there is no other alternative. దాని రేపు పొద్దున్న నా క్లాస్ ఉంది, ఇప్పుడు నైట్ అంతా ట్రావెల్ చేసి మళ్ళీ అక్కడ హైదరాబాద్ వెళ్ళాలి, కానీ వచ్చి తీరాల్సిందే. ఆయన మాటలో పవర్ ఉంటుంది. ఒకసారి గట్టిగా కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఆయన ఎంత సింపుల్ వ్యక్తి అనేది నాకు తెలుసు, ఎన్నో విషయాల్లో చూశాను ఆయన. So it's a pleasure, it's a honour, it's a privilege to talk to so many greatest teachers in the world. My salutations to you. Thank you very much.